నాకు ఈ ఉద్యోగం కావాలి, మీరు ఇవ్వాల్సిందే అని భూమి కూర్చోవడంతో, ఏయ్ లేచి మర్యాదగా బయటికి వెళ్తావా లేదా? దీనికంటూ ఒక అర్హత ఉంటుంది, నువ్వు మర్యాదగా వెళ్ళిపో, లేదంటే సెక్యూరిటీని పిలిపించి అవమానించి నిన్ను బయటికి గెంటేయాల్సి ఉంటుంది, మర్యాదగా వెళ్ళిపో అని గగన్ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ చెప్తూ ఉంటాడు. వెళ్తావా లేకుంటే సెక్యూరిటీని పిలిపించనా? సెక్యూరిటీ సెక్యూరిటీ అని గగన్ అరుస్తూ ఉంటాడు. అవసరం లేదు అని భూమి తన రెజ్యూమ్ని తీసుకుని బయటికి వెళ్తుంది. భూమి బయటికి రాగానే ఏంటి సెలెక్ట్ అయిపోయారా అని ఆది అడగడంతో లేదు అంటూ భూమి కోపంగా బయటికి వచ్చేస్తుంది. పొమ్మన్న మీ నోటితోనే రమ్మని పిలిపించుకోకపోతే నా పేరు భూమినే కాదు అని భూమి మనసులో అనుకుంటూ వెంటనే బయటకు బయట కొంగుని అడ్డు పెట్టుకుని గగన్కి ఫోన్ చేస్తుంది. హలో అని గగన్ అనగానే I love you అని భూమి అంటూ ఉంటుంది. నువ్వా? అసలు నీతో మాట్లాడాలని కానీ నీ మాటలు వినాలని కానీ నాకు అస్సలు లేదు, నేను ముందే చాలా చిరాగ్గా ఉన్నాను, పెట్టేయ్ ఫోన్ అని ఫోన్ పెట్టేస్తూ ఉంటే మంచి హీట్ మీద ఉన్నావు బాస్ అని భూమి అంటూ ఉంటుంది. ఏంటి సంగతి బాస్ అని భూమి అడగడంతో చెప్పాను కదా నాకు చెప్పే ఓపిక కూడా లేదు, నేను చాలా చిరాగ్గా ఉన్నాను, పెట్టేయ్ ఫోను అని గగన్ అరుస్తూ ఉంటాడు. సరే సూటిగా సుత్తి లేకుండా పాయింట్కి వచ్చేస్తాను, భూమికి ఉద్యోగం ఎందుకు ఇవ్వలేదు అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో గగన్ ఒక్కసారిగా షాకింగ్గా ఏయ్ ఈ విషయం నీకెలా తెలిసింది అని అడుగుతూ ఉంటే ముందు నా ప్రశ్నకి ఆన్సర్ చేయండి, భూమికి ఉద్యోగం ఎందుకు ఇవ్వలేదు అని భూమి అడుగుతూ ఉంటుంది. ముందు ఈ విషయం నీకెలా తెలుసో అది చెప్పు అని గగన్ అంటూ ఉంటే ఆగు బాస్, నువ్వు భూమికి ఎందుకు ఉద్యోగం ఇవ్వలేదో నేనే చెప్తాను చూడు. ఇప్పుడు భూమిని నువ్వు ప్రేమించావు, భూమి కాదంది. ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి నీ కళ్ళ ముందరే తిరుగుతూ ఉంటే అదే నువ్వు ఉద్యోగం ఇస్తే నీ కళ్ళ ముందరే తిరుగుతూ ఉంటుంది. అప్పుడు నువ్వు లోపల లోపల బాధపడుతూ కుమిలిపోతూ పైకి మాత్రం ఎవరికీ ఆ బాధని కనిపించకుండా నువ్వు చేస్తున్న పని మీద శ్రద్ధ చూపించకుండా కాన్సన్ట్రేట్ చేయలేవు, అంతే కదా, అందుకే కదా ఇవ్వలేదు అని భూమి అంటూ ఉంటుంది. నా క్యారెక్టర్ అది కాదు, ఉప్పెనే వచ్చి ముంచేసినా కూడా నేను చేస్తున్న పని మీద కాన్సన్ట్రేషన్ చేస్తూనే ఉంటాను, వేరే దాని గురించి అస్సలు ఆలోచించను, డిస్టర్బ్ కూడా అవ్వను, ఇదే నా క్యారెక్టర్ అని గగన్ అంటూ ఉంటాడు. నేను నమ్మను అని భూమి అంటుంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నాకు అనవసరం, నేను ఇప్పుడే భూమిని రిజెక్ట్ చేస్తే నీకెలా తెలిసింది ఈ విషయం? నీకు తెలిసిందంటే అయితే నువ్వు భూమివైనా అయ్యుండాలి, లేదంటే భూమి ఫ్రెండ్వైనా అయ్యుండాలి, ఈ రెండింట్లో ఏదో ఒకటి అయి ఉండాలి, కాదని చెప్పి మాత్రం నన్ను ఫూల్ చెయ్యకు అని గగన్ చెప్తూ ఉంటాడు. అబ్బా నువ్వు సూపర్ బాస్, నేను నిజంగా భూమి ఫ్రెండ్నే, భూమి నీ గురించి చెప్తూ ఉంటే నువ్వు నిజంగా భూమిని ఎంత ప్రేమిస్తున్నావో అని నేను ఒక చిన్న టెస్ట్ పెట్టాను, ఆ టెస్టులో నువ్వు పాస్ అయిపోయావు బాస్ అని భూమి అంటూ ఉంటుంది. నువ్వు టెస్ట్ పెట్టడం, నేను పాస్ అవ్వటం, ముందు నువ్వు ఫోన్ పెట్టేస్తే నా పని నేను చేసుకుంటాను అని గగన్ అంటాడు.
ఇంకెప్పుడూ కూడా ఫోన్ చెయ్యకు అని గగన్ అంటూ ఉంటే, చెయ్యను బాస్, కానీ ఆఖరి ప్రశ్నకి సమాధానం చెప్పు, నువ్వు ఏం చదువుకున్నావు అని భూమి అంటే ఎంబీఏ అని గగన్ అంటాడు. అంతకుముందు అని భూమి అంటే బీఎస్సీ అయితే ఏంటి అని గగన్ అంటాడు. మరి నువ్వు సైన్స్ చదివి బిజినెస్ ఎందుకు చేస్తున్నావు? సైన్స్ చదివి సైంటిస్ట్ అవ్వాలి కానీ అసలు డిగ్రీ చదివేంత వరకు బిజినెస్ చేయాలన్న ఐడియానే నీకు లేనప్పుడు మరి ఇంటర్ చదివిన భూమి నీ దగ్గర పిఏ చేయాల్సి వస్తుంది అంటే పరిస్థితులని నువ్వు అర్థం చేసుకోవాలి కదా బాస్. అలాంటి భూమిని నువ్వు ఒక్క ప్రశ్న కూడా అడగకుండా రిజెక్ట్ చేసి పంపిస్తున్నావు అంటే ఇక నే నేను చెప్పిందే నిజం కదా, భూమిని చూసి నువ్వు డిస్టర్బ్ అవుతున్నావు, డిస్టర్బ్ అవ్వకూడదని పంపించేస్తున్నావు అని భూమి అంటూ ఉంటుంది. నేను అసలు డిస్టర్బ్ అవ్వను, అయినా పిఏగా జాబ్ చేయాలంటే మినిమం డిగ్రీ అయినా చదివి ఉండాలి అని గగన్ అంటే, చూడు భూమి పరిస్థితుల కారణంగా పిఏగా చేయాలనుకుంటుంది, కానీ తను ఇంటర్ పా మాత్రమే చదివింది, కానీ చదివిన చదువుకి చేసే ఉద్యోగానికి ఇప్పుడు ఎక్కడైనా సంబంధం ఉందా? ఎలా పడితే అలా చేస్తున్నారు కదా. కనీసం భూమిని ఒక ప్రశ్న అయినా అడిగి ప్రశ్నకు సమాధానం చెప్పలేదని నువ్వు రిజెక్ట్ చేసి ఉంటే సరిపోయి ఉండేది. అసలు ఒక్క ప్రశ్న కూడా అడగకుండా నువ్వు పంపించావంటే నువ్వు ఖచ్చితంగా డిస్టర్బ్ అవుతున్నావు అని భూమి చెప్తూ ఉంటుంది. సరే నువ్వు చెప్పింది కూడా కరెక్టే, నేను భూమిని ప్రశ్నలు అడిగి ఒకవేళ తను ఆ ప్రశ్నలకి కరెక్ట్గా సమాధానాలు చెప్పిందనుకో నేను ఉద్యోగం కూడా ఇస్తాను. నేను ఉద్యోగం ఎందుకు ఇస్తానో తెలుసా? నువ్వు భూమి నా కళ్ళ ముందు ఉంటే నేను డిస్టర్బ్ అవుతుంటానని చెప్పావు కదా, అది కాదని నిరూపించుకోవటానికైనా సరే నేను భూమి అన్నిటికీ సమాధానాలు చెప్తే ఖచ్చితంగా ఉద్యోగం ఇస్తాను అని గగన్ ఫోన్ పెట్టేస్తాడు. హమ్మయ్య అని భూమి అనుకుంటూ ఇప్పుడు గగన్ గారు ప్రశ్నలు అడుగుతారు, ఇప్పుడు వాటికి సమాధానాలు చెప్పాలి కదా, ఏం అడుగుతారో ఏంటో అని వెంటనే భూమి కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఎందుకమ్మా ఇంత పని చేశావు? వాడు అన్నిట్లో చాలా పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటాడు, వాడు ప్రశ్నలు కూడా చాలా కష్టమైనవి అడుగుతాడమ్మా. నువ్వు భూమి ఫ్రెండ్ ధరణిలా మాట్లాడటం వరకు ఓకే, కానీ ఇప్పుడు వాడు అడిగే ప్రశ్నలకి సమాధానాలు ఎలా చెప్తావు? చాలా కష్టం కదమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏమో మామయ్య ఏదో ఒకటి చేసి నాకు ఆ ఉద్యోగం వచ్చేలా చేయండి అని భూమి అంటుంది. అమ్మ ఒక పని చేయి, నువ్వు బ్లూటూత్ పట్టుకు వెళ్ళావా అని అడగడంతో, లేదు మామయ్య ఇక్కడ ఎవరినైనా అడిగి తీసుకుంటాను, ఏం చేయాలో చెప్పండి మామయ్య అని భూమి అంటూ ఉంటుంది. నువ్వు ఆ బ్లూటూత్ని జుట్టుతో కవర్ చేసుకుని చెవిలో పెట్టుకో, గగన్ అడిగే ప్రశ్నలన్నీ నాకు వినిపిస్తాయి, నేను సమాధానం చెప్తాను, నువ్వు ఆలోచిస్తున్నట్టుగా నటించి సమాధానాలు చెప్పేసాయి అని చెప్పడంతో, అలాగే మామయ్య, మీరు సూపర్ మామయ్య, ఇప్పుడే వెళ్తాను అని భూమి బ్లూటూత్ని చెవిలో పెట్టుకొని జుట్టుతో కవర్ చేసుకొని పిలిచారంట అంటూ గగన్ దగ్గరికి వెళ్తుంది. అవును పిలిచాను కాబట్టే నువ్వు కూడా వచ్చావు అని గగన్ అంటూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నారు, అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తే రేపటి నుంచి పనిలోకి వస్తాను అని భూమి అంటే, హలో ఏ జాబ్కైనా కూడా కొన్ని ప్రశ్నలు వేస్తారు, వాటికి సమాధానాలు చెప్పాలి, వాటికి అన్నింటికీ కూడా కరెక్ట్గా సమాధానం చెప్ప చెప్తే నీకు జాబు వస్తుంది అని గగన్ చెప్తాడు. ఇక కృష్ణప్రసాద్ ల్యాప్టాప్ని ముందర పెట్టుకొని రెడీగా ఉంటాడు.
అడగండి అని భూమి అంటే, భూమి కొంచెం తేలికపాటి క్వశ్చన్లు అడగమని చెప్పు భూమి అని కృష్ణప్రసాద్ చెప్పడంతో అవును కదా అయ్యయ్యో అని భూమి అనుకుంటూ ఉంటుంది. ఎవరితో మాట్లాడుతున్నావు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. కొంచెం తేలికపాటి ప్రశ్నలు అడగండి అని భూమి అంటుంది. బరువైన ప్రశ్నలు అడిగితే నువ్వు ఎక్కడ మోస్తావులే, తేలికపాటివే అడుగుతానులే అని గగన్ అంటూ ఉంటాడు. మన దేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది అని గగన్ అడగడంతో, మీరు నాకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చేసి డైరెక్ట్గా జాబ్లో జాయిన్ చేసుకోవచ్చు కదా, ఈ ప్రశ్నకి చిన్న పిల్లలు కూడా సమాధానాలు చెప్పేస్తారు కదా, మరి ఎందుకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చేయండి అని భూమి అంటే ముందు సమాధానం చెప్పు అని గగన్ అంటాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చేయండి అని భూమి అంటే, క్వశ్చన్ కాదు క్వశ్చన్స్ అడుగుతాను, ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయి అని గగన్ అంటాడు. తర్వాత గగన్ మన దేశం మొదట ఎన్నిగా విడిపోయింది అని అడగడంతో ముందు రెండు భారత్ పాకిస్తాన్, తర్వాత మూడుగా భారత్ పాకిస్తాన్ బంగ్లాదేశ్ అని కృష్ణప్రసాద్ చెప్పడంతో భూమి ఆన్సర్ చేస్తుంది. బంగ్లాదేశ్కి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది అని గగన్ అడగడంతో పక్క దేశం గురించి మనకెందుకండి అని భూమి అంటుంది. కృష్ణప్రసాద్ ల్యాప్టాప్లో సెర్చ్ చేస్తూ వెతుకుతూ ఉంటాడు. జాబ్ అన్న తర్వాత అన్ని ప్రశ్నలు ఉంటాయి, సమాధానం చెప్పు అని గగన్ అంటాడు. అప్పుడే భూమి ఆలోచిస్తున్నట్టు నటిస్తూ మార్చి ఇరవై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అని సమాధానం చెప్తే చెప్తుంది. హిస్టరీ మీద నీకు ఇంత గ్రిప్ ఉందన్న విషయం నాకు తెలియదు, బాగానే చెప్పావు, ఇప్పుడు కొంచెం కష్టమైన ప్రశ్నలు అడగనా అని గగన్ అంటాడు. వద్దండి ప్లీజ్ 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 అని భూమి దండం పెడుతూ ఉంటుంది. సరే సింపుల్ క్వశ్చన్, ఇప్పుడు మన కరెన్సీ మీద ఎవరి బొమ్మ ఉంటుంది అని అడగడంతో అది కూడా తెలీదా, మహాత్మా గాంధీ గారి బొమ్మ అని భూమి చెప్తుంది. ఇప్పుడు మహాత్మా గాంధీ గారి బొమ్మ ఎప్పటి నుంచి వేస్తున్నారు అని గగన్ అడగ అడగడంతో పంతొమ్మిది వందల తొంభై ఆరు అని భూమి సమాధానం చెప్తుంది. అంతకుముందు మన కరెన్సీ మీద ఏం సింబల్ ఉండేది అని అంటే అశోక స్తంభం అని భూమి సమాధానం చెప్పడంతో గగన్ ఏంటి ఇన్ని ప్రశ్నలకి సమాధానాలు చకచకా చెప్పేస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. సరే మన దేశం పాకిస్తాన్ విడిపోయేటప్పుడు ఒకే కరెన్సీ వా వాడాము, ఆ కరెన్సీ ఏంటి అని ప్రశ్నిస్తాడు. అక్కడ కృష్ణప్రసాద్ నెట్ సరిగ్గా లేక ఆన్సర్ రాదు. మామయ్య త్వరగా అని భూమి అడుగుతూ ఉంటే ఇక్కడ ఇంటర్నెట్ స్లోగా ఉందమ్మా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఇంటర్నెట్టా అని భూమి అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఇంటర్నెటా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అంటే ఆ మధ్య నేను ఇంటర్నెట్లో చూశాను, గుర్తుకు రావట్లేదే అని భూమి ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడే భూమి మార్చి ముప్పై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు అనుకుంటా అని నటిస్తూ ఆలోచిస్తున్నట్లు చెప్తూ ఉంటుంది. Wow, what a talent Bhoomi, I'm impressed, నేను నీకు ఈ ఉద్యోగం ఇచ్చేస్తున్నాను అని గగన్ చెప్పడంతో హమ్మయ్య అని కృష్ణప్రసాద్ అనుకుంటూ ఉంటాడు. Thank you thank you so much అని భూమి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. అయితే అప్పుడే భూమి చెవిలో ఉన్న బ్లూటూత్ని గగన్ చూసేస్తాడు. వెంటనే ఆ బ్లూటూత్ని తీస్తూ ఉంటే ఇక గగన్ భూమి తన చెంప నిమురుతున్నాడు అనుకొని సిగ్గుపడుతూ ఉంటుంది. బ్లూటూత్ని తీయగానే భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. What a talent భూమి, నువ్వు హిస్టరీ గురించి అంత బాగా చెప్తున్నప్పుడే నాకు మిస్టరీగా అనిపించింది, ఏంటిది భూమి అని అడుగుతూ ఉంటాడు. బ్లూటూత్ అని భూమి భయపడుతూ చెప్తూ ఉంటుంది. తెలుసు, తమరికి ఫోన్ కూడా ఉందని తెలుస్తుంది, అటువైపు నుంచి నీకు ఆన్సర్స్ చెప్తున్నది ఎవరు అని అడుగుతున్నాను అని గగన్ అంటాడు. గివ్ మీ your phone అని గగన్ అనడంతో అంటే అని భూమి నసుగుతూ ఉంటుంది. I said give me your phone అని గగన్ గట్టిగా అరవడంతో భూమి వెంటనే తన ఫోన్ని ఇస్తుంది. ఫోన్లో నెంబర్ చూసేసి అంకుల్ అని ఫీడ్ చేసుకున్నావు, ఎవరి అంకుల్ అని గగన్ ఫోన్ చేసేసి స్పీకర్ ఆన్ చేస్తూ ఉంటాడు. భూమి సెలెక్ట్ అయిపోయావు కదా, కంగ్రాచులేషన్స్ అని కే కేపీ చెప్తూ ఉంటాడు. భూమి గగన్ ఇద్దరూ షాకింగ్గా వింటూ ఉంటారు.